నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై మూడు రూపాయల తొంభై మూడు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఐదు వందల ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్లు, ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్లు, యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల ఐదు వందల ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఐదు దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై మూడు రూపాయల ఇరవై రెండు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి డెబ్బై ఒక్క పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై మూడు రూపాయల తొంభై మూడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.